ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇది ఏం దోశ తెలుసా? టమోటో దోశ. మరి సేమియా టమోటో దోశ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కప్పు సేమియాని అయితే వేసుకోవాలి. సేమియాని వేసుకొని వేయించేసుకోవాలి. ఈ సేమియాని, సేమియా ఏదైనా పర్లేదు, ఇదే సేమియాని కాదు. ఇలా కొంచెం ఈ సేమియాని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి వచ్చేసి ఒక కప్పు, మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ రవ్వ అయితే వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు బొంబాయి రవ్వ అయినా తీసుకోవచ్చు. గోధుమ రవ్వ అయితే హెల్దీ కదా అని చెప్పి నేను గోధుమ రవ్వనైతే తీసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుందాము ఈ రవ్వని కూడా. ఇలా బాగా కలిపేసుకొని ఒక కొద్దిసేపు ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ఇలాగ చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకొని ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో. అలాగే ఒక కప్పు నీళ్ళు ఇలా వేసుకొని ఇంకా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకొని 1.5 కప్పుల నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా ఇంకా 1.5 కప్పుల నీళ్ళు అయితే వేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేద్దాం. ఈ లోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ముందుగా ఒక పెన్నం అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసేసుకుందాము. పల్లీలు వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. ఈ పల్లీలను వచ్చేసి ఇలా పల్లీలు అయితే వేయించేసుకోవాలి ముందుగా. ఇలా వేగిన పల్లీల్ని ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇంకా ఒక కడాయి అయితే తీసేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసేసుకొని తడి అంతా పోయిన తర్వాత ఆ పచ్చిమిర్చిలోకి కొంచెం నూనె అనేది వేసుకొని ఈ పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని బాగా మగ్గించుకొని ఇలా పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా ఇక్కడ వచ్చేసి వేయించుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, అలాగే ఆనియన్ ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడాను మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇలా ఇంకా అన్నీ కూడా వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే మనం వేయించుకున్న పచ్చిమిర్చి రుచికి నీళ్లు సరిపడినన్ని వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా పోపు అయితే పెట్టేసుకోవాలి. జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసేసుకొని నీళ్ళు కూడా ఇంకా మీకు పల్చగా అయినా చేసుకోవచ్చు, లేదా గట్టిగానే చేసేసుకోవచ్చు ఈ విధంగా. ఇంకా నేనైతే కొంచెం పల్చగానే చేసేసుకున్నాను. చట్నీ వచ్చేసి రెడీ అయిపోయింది. ఇంకా ఈలోపు మనకి సేమియా రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత మనకి సేమియా రవ్వ రెండు కూడా నానిపోయాయి చూడండి. చూసారు కదా, ఈ విధంగా నానుంటుంది 10 నిమిషాలకి. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు టమోటా ముక్కల్ని కూడా వేసుకోవాలి ఈ విధంగా. కొద్దిగా కారం, చిన్న అల్లం ముక్క. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ కలిపేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకెంతైతే పడుతుందో అంత వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు కొన్ని నీళ్ళు చూసుకొని వేసుకోవాలి. నీళ్ళు ఇలా నీళ్ళు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇంకా అందులోకి వేసేసుకోవాలి ఈ బ్యాటర్ని. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాం. ఇంకా సేమ్ అలాగే నీళ్ళు అనేది సేమ్ కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకుండా. ఇలా ఇంకా మిగతాది కూడా ఇందులోకి వేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. మనం సేమ్ దోశ బ్యాటర్ని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకోవాలి. ఇప్పుడు మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని లేదు, ఇంకా మనం వెంటనే దోశ వేసేసుకోవడమే. ఇలా వేసేసుకొని వంట సోడా ఉప్పు బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకొని ఇంకా దోశ అయితే వేసేసుకుందాము. పెన్నం బాగా వేడెక్కిన తర్వాత వేసేసుకొని పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా దోశ వేసుకోవడమే. ఇలా ఒక గరిటె పిండి అయితే వేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నూనె అయితే వేసుకుందాం పైన ఈ విధంగా. ఇలా నూనె కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా వచ్చిందో, చాలా ఈజీగా వస్తుంది ఈ దోశ.
ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. మరి కొంచెం వేసేసుకొని దోశ అయితే వేసేసుకుందాము. ఇలా ఒక గరిటె పిండి అనేది వేసుకోవాలి. ఇలా ఒక గరిటె పిండి వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి అంతా కూడాను. ఎంత పోయిన తర్వాత ఈ విధంగా కొంచెం నూనె అయితే వేసుకొని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలి నూనెని. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకుందాం. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చూసారా, చాలా ఈజీగా వస్తాయి ఈ దోశలు. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా ఇంకా తీసేసుకోవడమే. చిన్నగా సెట్ దోశలాగా వేసి చూపిస్తాను. వేసుకునేటప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా ఒక గరిట పిండిని అయితే వేసుకొని ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలి. మరి ఎక్కువ స్ప్రెడ్ చేసుకోకూడదు. ఈ విధంగా చూసారా ఎంత బాగా హోల్స్ అనేటివి పడతా ఉందో. ఇలా పిండి అంతా పోయిన తర్వాత కొంచెం ఈ విధంగా నూనె అనేది వేసుకోవాలి. వేసుకొని ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకుందాము. చూసారా ఎంత బాగా వస్తున్నాయో, చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీకు నచ్చిన విధంగా వేసేసుకోవచ్చు దోశలు. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. సెట్ దోశ కూడా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే టమోటాతో దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూసేద్దాం. ఇంకా చూసారా సెట్ దోశ చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది ఈ దోశ వచ్చేసి. ఇవి వచ్చేసి సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే క్రిస్పీగా వస్తాయి ఈ దోశలు మనకి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే టమాటో సేమియాతో దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.